మన అవసరాలు తీర్చువాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. ఈ వచనంలో దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వివాహ వ్యవస్థలో జరిగేదేంటనేది రాయించి పెట్టాడు. వివాహం అనేది దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ. ఈ యొక్క వచనంలో మనకు మూడు విషయాలు ఉన్నాయి అర్థం చేసుకోవటానికి. వివాహంలో ఈ మూడు జరుగుతాయి. ఒకటి విడిచిపెట్టడం, రెండు హత్తుకోవడం, మూడు ఏక శరీరం కావడం. ఇక్కడ గమనిస్తే పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి, పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును. ఒకటి విడిచిపెట్టడం జరుగుతుంది, రెండు హత్తుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా, ఒక పురుషుడనే కాదు స్త్రీ విషయంలో కూడా, భారతదేశపు సాంప్రదాయంలో సాధారణంగా పురుషుడు తన తల్లిదండ్రులను విడవటం జరగట్లేదు, కానీ స్త్రీలు వారి యొక్క తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆ పురుషుణ్ణి హత్తుకోవటానికి, తన భర్తను హత్తుకోవటానికి రావడం జరుగుతుంది. అయితే దేవుని యొక్క వాక్యంలో రాయబడిన ఈ మాటను మనం గమనిస్తే, నూతనంగా దంపతులుగా చేయబడినటువంటి వారిద్దరూ వారి యొక్క నూతన సౌధాన్ని నిర్మించుకోవటానికి ఒకరిని ఒకరు విడిచిపెట్టాలి. ఒకరినొకరంటే వారికి సంబంధించినవి, పురుషుడు తనకు సంబంధించిన కొన్నిటిని విడిచిపెట్టాలి, స్త్రీ తనకు సంబంధించిన కొన్నిటిని విడిచిపెట్టాలి. పురుషుడు స్త్రీలు ఇద్దరు కూడా వారి యొక్క కుటుంబాలను విడిచిపెట్టి నూతనమైన కుటుంబాన్ని ఏర్పరచుకోవటానికి ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా వారు ఒకరిని ఒకరు హత్తుకోవాలి అని ఇక్కడ రాయబడింది. విడిచిపెట్టినప్పుడు వారు విడిచిపెడుతుంది ఎందుకోసం అంటే ఒకరిని ఒకరు హత్తుకోవడం కోసమే. ఈ హత్తుకోవటంలో ప్రేమ కావాలి. వారిద్దరి మధ్య ప్రేమ ఉన్నప్పుడే హత్తుకోవటం అనేది సాధ్యమవుతుంది. హత్తుకోవడం మాత్రమే కాకుండా వారు ఏక శరీరం అవ్వాలి. అంటే వివాహంలో జరిగేది ఏంటంటే ఒక శరీరంలో ఇద్దరు మనుషులు నివసించడం, ఇద్దరు వ్యక్తులు ఒక శరీరం కావడం, ఒకే విధమైన ఆలోచన, ఒకే విధమైనటువంటి భావం కలిగిన వారై జీవించడమై ఉన్నది. ఇంకా చెప్పాలంటే మనం గడిచిన భాగాల్లో స్త్రీకున్న ప్రత్యేకతలను గూర్చి మనం నేర్చుకున్నాం. పురుషుడు స్త్రీలు ఇద్దరు ఒకరికొకరు భిన్నంగా ఉన్న విధానాన్ని చూశాం. స్త్రీ పురుషులిద్దరూ ఒకరికొకరు భిన్నంగా ఉన్నప్పటికీ దేవుని యొక్క ఆలోచన చొప్పున వారిద్దరూ దేవుని చిత్తం చొప్పున ఐక్యపరచబడిన వారుగా ఉన్నారు కనుక ఒకరికొకరు దగ్గరవుతూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, వారిలో కొన్ని లోపాలు ఉండొచ్చు, వారిలో కొన్ని అసమానతలు ఉండొచ్చు, అన్ఈక్వల్గా ఉండేవి కొన్ని ఉండొచ్చు, అన్నిటినీ పక్కన పెట్టి ఒకరిని ఒకరు హత్తుకుంటూ ఏక శరీరంగా ఒక్కటే భావం కలిగిన వారుగా జీవించవలసి ఉంది. ఇది మనకు ఇంకో విషయం ఏం తెలియజేస్తుందంటే, మొదటి నుండి కూడా దేవుడు వివాహం విషయంలో ఇదే తలంపు కలిగి ఉన్నాడు. ఒక స్త్రీ ఒక పురుషుడు అంతే. పాలిగమి అనేది దేవుని ఉద్దేశంలో భాగం కాదు. అంటే ఒక పురుషుడు ఎక్కువ మంది స్త్రీలను వివాహం చేసుకోవడం, లేదా ఒక స్త్రీ ఎక్కువ మంది పురుషులను వివాహం చేసుకోవడం, ఇది దేవుని చిత్తంలో ఏమాత్రం భాగం కాదు. మొదటి నుండి కూడా దేవుడు ఈ విధమైన ఆలోచన కలిగి ఉన్నాడు. అది ఒక స్త్రీ ఒక పురుషుడు. ఇంకా చెప్పాలంటే విడాకులు అనేవి కూడా దేవుని యొక్క చిత్తంలో భాగం కాదు. మనుషుల యొక్క కఠినమైన స్వభావాన్ని బట్టి పరిత్యాగ పత్రిక అనేది మోషే ద్వారా ఏర్పాటు చేశాడు. కానీ యేసుక్రీస్తు వారి మాటల్లో మనం చెప్పాలంటే దేవుడు ఐక్యపరిచాడు వారిని, వారు విడిపోవటానికి విడదీయబడ్డానికి వీలు ఏమాత్రం లేదు. ఇది మానవుల యొక్క కుటుంబము కట్టుకునే విధానంలో నూతనంగా వివాహంలోనికి అడుగుపెట్టేటువంటి ప్రతి ఒక్కరూ వారి యొక్క నూతన కుటుంబాన్ని కట్టుకోవటానికి విడిచిపెట్టవలసినటువంటి వాటిని విడిచిపెడుతూ, వారు నూతనంగా ఒక శరీరంగా చేయబడ్డానికి ఒకే ఆలోచన కలిగి జీవించటానికి ఒకరిని ఒకరు హత్తుకుంటూ ఒకరికి ఒకరు దగ్గరవుతూ వారు కొనసాగినప్పుడు వారి మధ్య మరొక మూడో వ్యక్తి రావడానికి అవకాశం లేకుండా వారు ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ కొనసాగినప్పుడు వారి జీవితం ద్వారా దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడేవిగా ఉంటాయి. నిజానికి భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి చొరబడటం ఏమాత్రం మంచిది కాదు. అది తల్లిదండ్రులైనా స్నేహితులైనా ఇంకెవరైనా. వారిద్దరూ ఒకరిని ఒకరు హత్తుకున్నటువంటి వారే. దేవునితో హత్తుకొని జీవించేటువంటి జీవితం కలిగి ఉన్నప్పుడు వారి కుటుంబం ద్వారా వారి జీవితం ద్వారా దేవుని ఉద్దేశం నెరవేర్చబడుతుంది. అక్కడే ఇక్కడే మనం ఇంకొక విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు ఏర్పాటు చేసిన ఈ వివాహ వ్యవస్థ, వివాహం అనేది మన వరుడైన యేసుక్రీస్తు వారితోటి సంఘానికి జరగనయున్న వివాహాన్ని పోలినదిగా ఉన్నది. ఒక వివాహము భవిష్యత్తులో జరగబోతూ ఉంది. ఆ వివాహంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఇప్పటికే ప్రదానము చేయబడినటువంటి సంఘము ఐక్యపరచబడబోతూ ఉన్నది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చే వరకు, ఆ వివాహము జరిగే వరకు భూలోకంలో ఉన్నటువంటి సంఘము, అనగా ఈ మాటలు వింటున్న నువ్వు నేను, మనమందరం మనమందరము యేసుక్రీస్తు వారి యొక్క రక్తము చేత కొనబడ్డాం, కడగబడ్డాం, యేసుక్రీస్తు వారికి ప్రదానము చేయబడ్డాం. యేసుక్రీస్తు వారితోటి ప్రదానము చేయబడినటువంటి మనమందరము ఆయనకు మాత్రమే కట్టుబడి ఈ లోకంలో జీవిస్తూ ఆ వివాహంలో ఆయనతో ఐక్యపరచబడ్డానికి అడ్డం వచ్చే ప్రతి వాటిని మన జీవితంలో నుండి విడిచిపెడుతూ, అంటే మీకు అర్థమవుతుందా? ఒక నూతనమైన కుటుంబం కట్టబడాలి అంటే, ఇద్దరు భార్యాభర్తలు వారి కుటుంబాన్ని కట్టుకోవాలంటే వారు విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టాలి. ఒక పురుషుడికి కొన్ని అలవాట్లు ఉంటాయేమో, కొంతమందికి ఆలస్యంగా ఇంటికి రావటం ఒక అలవాటు. ఎక్కడెక్కడో తిరిగి పొద్దుపోయిందాక ఆలస్యంగా ఇంటికి వస్తూ ఉంటారు. స్నేహితులతోటి వెళ్ళి పిచ్చాపాటి కబుర్లన్నీ చెప్పుకుంటా సరదాగా గడపటం ఒక అలవాటు. కానీ భార్య వచ్చిన తర్వాత వారి యొక్క నూతన వైవాహిక జీవితం అనేది మంచిగా కొనసాగాలంటే అలాంటివి కుదరకపోవచ్చు. లేదా ఆడపిల్లల విషయానికి వచ్చినప్పుడు, స్త్రీల విషయానికి వచ్చినప్పుడు ఆలస్యంగా నిద్ర లేవడం కొంతమందికి ఉండే అలవాటు కావచ్చు, అందరూ కాదు కొంతమందికి. కానీ నూతనమైన కుటుంబం కట్టబడాలన్నప్పుడు, నూతనంగా వారి యొక్క కుటుంబం కట్టబడాలన్నప్పుడు గుణవతి అయిన భార్యకుండే లక్షణాల్లో అదొక లక్షణం ఏంటంటే ఆమె వేకువనే లేచి, ఉదయాన్నే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరుస్తుంది అని రాయబడింది. అలాగే ఆమెకున్నటువంటి ఆ అలవాటును తను విరమించుకోవాలి, విడిచిపెట్టాలి. నూతనమైన కుటుంబంగా కట్టబడ్డానికి వారు వారి యొక్క యవ్వన కాలంలో, కౌమార దశలో, బ్యాచిలర్ లైఫ్లో ఏమైతే కలిగి ఉన్నారో వాటన్నిటిని విడిచిపెట్టినప్పుడే ఈ నూతనమైన కుటుంబం కట్టబడడం ఎలా సాధ్యమవుతుందో మన యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ప్రదానము చేయబడినటువంటి మనమందరము ఆయనతో జరగబోయేటువంటి ఆ వివాహంలో మనం భాగం అవ్వాలి అంటే మన ఆత్మీయ జీవితాల్లో దేవునికి వ్యతిరేకమైనవి, ప్రభువుతో ఐక్యపరచబడ్డానికి వ్యతిరేకమైనటువంటి వాటన్నిటినీ విడిచిపెట్టాలి. మనం విడిచిపెట్టవలసిన వాటిలో లోకం ఉంది. నూతనమైన కుటుంబాన్ని కట్టుకోవటానికి బ్యాచిలర్ లైఫ్లో వారు ఏమేమైతే అలవాట్లు కలిగి ఉన్నారో వాటన్నిటినీ స్త్రీ పురుషులు ఇద్దరూ ఎలా విడిచిపెట్టాలో ఆత్మీయ జీవితంలో ప్రభువుతో మనం ఐక్యపరచబడ్డానికి మనము కొన్ని కొన్ని అలవాట్లను విడిచిపెట్టాలి. మన ప్రభువుకు వ్యతిరేకమైనటువంటి పాపాన్ని విడిచిపెట్టాలి. లోక సంబంధమైన స్నేహాన్ని విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టంగా మనం జీవించడానికి ఏమేమి అడ్డం వస్తున్నాయో వాటన్నిటినీ విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం ఒకటే కాదు, ప్రభువుతో హత్తుకునే జీవితం మనకు కావాలి. ప్రభువుతో మనము హత్తుకున్నప్పుడు, దేవుని వాక్యము ద్వారా ప్రభువుతో మనం హత్తుకునేటువంటి వారంగా ఉన్నప్పుడు దేవునికి దగ్గరగా చేరేటువంటి వారుగా ఉంటాం. దేవునితో ఐక్యపరచబడేటువంటి సమయం వరకు ప్రభువుతో హత్తుకొని ఈ లోకంలో జీవించాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీకు నూతనంగా వివాహం అయితే ఒకరితో ఒకరు హత్తుకున్న అనుభవాన్ని కలిగి ఉన్నారా? ఒకరిని ఒకరు హత్తుకుని జీవించేటువంటి వారుగా ఉన్నారా? ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ ప్రేమ ద్వారా దగ్గరయ్యేటువంటి అనుభవంలోనికి వస్తున్నారా? ఆలోచన చేయండి. ఏక శరీరంగా మీరు మార్చబడాలని దేవుడు కోరుతుండగా మీరు ఒకే విధమైన మనసు కలిగి, ఒకే విధమైన మాట కలిగి మీరు దేవుని మహింపరిచే కుటుంబంగా మార్చబడాలని దేవుని సేవకునిగా మీ కొరకు ప్రార్థిస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాను. అంతేకాదు, మనము రక్షించబడిన ప్రతి ఒక్కరూ కూడా మన జీవితాల్లో ప్రభువుకు వ్యతిరేకమైనవి ఇంకా మన లోపల ఉన్నవేమో పరిశీలన చేసుకుని వాటిని మనం విడిచిపెట్టాలి. అంతేకాదు, ప్రభువుతో హత్తుకున్న అనుభవాన్ని మీరు కలిగి ఉన్నారా? దేవుని వాక్యాన్ని మనము ప్రేమించినట్లయితే, దేవుని వాక్యాన్ని మనము మన జీవితాల్లో పాటించేటువంటి వారంగా, అవలంబించే వారంగా ఉంటే దిన దినము యేసయ్యకు దగ్గరగా వస్తాం. దినదినము యేసయ్యకు దగ్గరగా వస్తాం. యేసుక్రీస్తు వారికి మనం దగ్గరగా నడుస్తున్న కొలది ఆయనతో ఐక్యపరచబడే సమయానికి మనం దగ్గర అవుతాం. పరిశుద్ధ గ్రంథంలో హానోకు దేవునితో నడిచాడని రాయబడింది. ఒక ఆయన ఈ విషయాన్ని గురించి కామెంట్ చేస్తూ వ్యాఖ్యానిస్తూ అన్నాడు, హానోకు దేవునితో నడుస్తూ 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 చాలా దూరం వెళ్ళిపోతే, హానోకు నువ్వు చాలా దూరం వచ్చేసావు, మన ఇల్లు దగ్గరలోనే ఉంది, రా వెళ్ళిపోదామని హానోకును దేవుడు తనతో పాటు తీసుకెళ్ళిపోయాడని ఆయన వ్యాఖ్యానం చేశాడు ఆయన యొక్క శైలిలో. అయితే మనం దేవునికి దగ్గరయ్యే కొలది, ఈ లోకంలో మనకి ఎంతకాలం ఉందో తెలియదు, కానీ యేసయ్య రాకడ ఎంత త్వరగా ఉందో మనకు తెలియదు. దేవుడు మనకిచ్చిన సమయంలో దేవుణ్ణి హత్తుకుందాం. విడదీయలేనటువంటి బంధము ప్రభువుతో మనము ఏర్పాటు చేసుకునేటువంటి వారంగా, ఆయన రాకడ కొరకు జరగనయున్న ఆ వివాహం కొరకు సిద్ధపాటు కలిగి ఉండే వారంగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మా ఆత్మీయ జీవితాల్లో, మా కుటుంబ జీవితాల్లో మేము విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి, హత్తుకొనవలసిన వాటిని హత్తుకొని ఏక శరీరమై జీవించినట్లు నీ కృప మీరు మాకు దయచేయండి. మరి విశేషంగా నిన్ను హత్తుకునే జీవితము మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, నిన్ను హత్తుకొనుటకు గాను మేమేం విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టి నీతో ఐక్యపరచబడే సమయం కొరకు ఈ లోకంలో ఎదురు చూస్తూ జీవించే భాగ్యము మాకు దయచేయండి. నీకు భిన్నమైనవి, నీకు వ్యతిరేకమైనవి, నిన్ను హత్తుకోవటానికి అడ్డం వచ్చేవి ఏవి మా జీవితాల్లో లేకుండా మేము మా జీవితాలు కొనసాగించుకున్నట్లు సహాయం చేయండి. మరి విశేషంగా నూతన దంపతులు ఈ మాటలు ఎవరు విన్నారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు వారి జీవితాల్లో ప్రభువా నూతన సౌధాన్ని నిర్మించుకోవటానికి నిర్ణయించుకున్నారు కనుక వారి యొక్క కుటుంబము కట్టబడటానికి గాను నీ వాక్య ప్రకారమైన పునాదులు వారు కలిగి ఉండటానికి సహాయం చేయండి. వారు ఒకరిని ఒకరు హత్తుకునే జీవితం వారికి మీరు దయచేయండి. వారు ఒకరిని ఒకరు హత్తుకోనివ్వకుండా ఏం అడ్డం వస్తున్నాయో వాటన్నిటిని తొలగించుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి. అపార్థాలు వారి మధ్య తీసివేయండి. దేవా, వారి యొక్క జీవితాల్లో ఒకరిని ఒకరు ప్రేమించుకునే స్వభావం దయచేయండి. ఒకే విధమైన మనస్సు కలిగి నీకు మహిమార్థంగా జీవించేటువంటి బిడ్డలుగా ఆ బిడ్డలు ఉండటానికి సహాయం చేయండి. భార్యాభర్తలిద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకునేవారుగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఏ కుటుంబాల్లో అయితే ఈ విధమైనటువంటి పరిస్థితి లేక అనవసరంగా వివాహం చేసుకున్నానని, విడాకులిస్తే బాగుంటుందని పల పలు రకాలైన తలంపులతో ఆలోచన చేస్తూ ఉన్నారో ఆ కుటుంబాలను మీరు మార్చండి. భర్తలను మార్చండి, భార్యలను మార్చండి. వారు ప్రభువా నీ వాక్యపు విలువల చేత నడుచుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి. వారి కుటుంబ పరిస్థితులు మార్చబడి సంతోషకరమైన కులాసా కుటుంబంగా ఆ కుటుంబం ఉండటానికి మీ సహాయం అనుగ్రహించి బలపరచండి. అనుదినము నీ వాక్యం ద్వారా మేము వింటున్న సత్యాలు మా ఆత్మీయ జీవితాల్లో మమ్మల్ని ఇంకా లోతుగా నడిపించినట్లు సహాయం చేయమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి ఆయన కోరుకున్న రీతిలో మీ వైవాహిక జీవితాన్ని, ప్రభుతో మీకుండే సంబంధాన్ని కొనసాగించుకున్నట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.